చదువుతున్న షేక్ ఆస్మా ఆమృత రమ్యశ్రీ విద్యార్థినులకు లెనవో ల్యాప్టాప్ లను అందజేసిన ఎమ్మెల్యే కొలికప్పుడి శ్రీనివాసరావు చదువుకుంటున్న వారిని ప్రోత్సహించి తమకు ల్యాప్టాప్లు అందజేసినందుకు ఎమ్మెల్యే కొలికప్పుడికి ధన్యవాదాలు తెలియజేసిన బీటెక్ స్టూడెంట్స్ కొంతమంది నిరుపేదరు తమ సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే ముందు విన్నవించుకున్నారు గత వైసీపీ ప్రభుత్వం ఇల్లు కట్టడం కోసం మీ పేరు మీద లోన్ తీసుకొచ్చారని నెల రోజుల్లో మీ ఇళ్లను ఇప్పించి సమస్యలను పరిష్కరిస్తానని బాధితులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కొలికపుడి ఇట్లు ఎమ్మెల్యే కొలికపుడి శ్రీనివాసరావు కార్యాలయం Okay, sir. okay, sir. okay, sir. okay, sir. okay, sir. okay, <coughs> <coughs> ఎవరో అయితే కేటాయించారో ఆ వర్జునల్ అప్దారు మొత్తం తీసి అది రిపేర్ చేసి బీజీస్తారు ఒక నెల రోజులు పెట్టారు ये पूछ ले वो कोई ना इफ़ेर में रा इफ़ेर में रा कास्ट प्रमोशन हम्म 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 हम्म